పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని బుట్టాయిగూడెం రోడ్లో కొలువై ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు. ఉదయం 5 గంటల నుంచి ప్రారంభించిన ఉత్తర ద్వార దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి పట్టణంలోని స్వామివారిని దర్శించుకుని ఆలయంలో తీర్థ ప్రసాదాలను స్వీకరించారని, వేణుగోపాల స్వామివారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం కోసం విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు పర్యవేక్షించినట్లు ఈవో కొండలరావు తెలిపారు. వేణుగోపాల స్వామివారి ఆలయ సమీపంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ సీతారామస్వామి ఆలయంలో ఉదయం 5 గంటల నుంచి భక్తులకు దర్శనాన్ని కల్పించారు. స్వామివారి ఆలయంలో శనివారం నాడు ఆదివారం కూడా అఖండ నామ సంకీర్తన ఏకాహం నిర్వహించనున్నట్లు ఈవో కొండలరావు తెలిపారు. అదేవిధంగా మండలంలో గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్ల మద్ది చెట్టు కింద స్వయంభూలుగా వెలిసి నిత్య పూజలను అందుకుంటున్న శ్రీ మద్యాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి వారి ఉపాలయంలో కూడా ఉదయం 6 గంటలకు ఏర్పాటు చేసిన ఉత్తర ద్వార దర్శనాలకు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారని ఆయన వివరించారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లను పర్యవేక్షించారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
ప్రత్యగానందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం అకార ఉకార మకారేతి తానే సదా సమఫరత్తదే తదోమితి విముక్తా లక్ష్యతే యోగి జన్మ సంసార బంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసక వైకుంఠలోకం గమిష్యతి తదిదం పరం పుండరీకం విజ్ఞానం
జై హనుమాన్. ఈరోజు ముక్కోటి ఏకాదశి మహాపర్వదినం సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో వేంచేస్తున్న శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయంలో ఉదయం 5 గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా శ్రీ సీతారామ దేవాలయం కూడా భక్తులకు దర్శనం ఏర్పాటు చేసి ఉన్నాం. శ్రీ సీతారామ స్వామివారి దేవాలయంలో ఈరోజు ఉదయం 6 గంటల నుండి రేపు ఉదయం 6 గంటల వరకు అఖండ నామ సంకీర్తన ఏకాహం భజన కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది.
గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఉపాలయంగా కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం ఉదయం 6 గంటల నుండి ప్రారంభించడం జరిగింది. శ్రీ వేణుగోపాల స్వామివారు, శ్రీ సీతారాముల వారు, అమ్మవార్లు, స్వామివార్లు ఈరోజు ఉదయం 10 గంటల నుండి జంగారెడ్డిగూడెం పట్టణంలో నగరోత్సవం కూడా వివిధ మేళ తాళాల నడుమ నగరోత్సవం కూడా ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముక్కోటి మహాపర్వదినం సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణం వేణుగోపాల స్వామివారి దేవాలయం, సీతారాముల వారి దేవాలయం, అదేవిధంగా గురవాయిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యథావిధిగా మధ్య దేవస్థానంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా భక్తుల రద్దీ దృష్ట్యా 11 గంటలకు ప్రారంభించాం. వేణుగోపాల స్వామివారి దేవాలయం, సీతారామవారి దేవాలయంలో ఉచిత ప్రసాదం కూడా ప్రారంభించడం జరిగింది. భక్తులు 50 మంది జంగారెడ్డిగూడెం పట్టణంలో వేంచేసి ఉన్న వేణుగోపాల స్వామివారిని, సీతారాముల వారిని, గురవాయిగూడెం గ్రామంలో శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఉపాలయంగా కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కూడా దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్, హరే రామ హరే కృష్ణ.
భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా శ్రీరామచంద్రులకు ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించారు. అశేష ప్రజలు, భక్తులు విశేషంగా దేవాలయానికి చేరుకున్నారు. స్వామి spoorthinews, పశ్చిమ గోదావరి.
Please like, share, subscribe our channel.